ఆత్మజ్ఞాన ఆత్మజ్ఞాన ప్రదానేన
ఆత్మజ్ఞానప్రదా ఆత్మజ్ఞాన ప్రదానేన తస్మై శ్రీ గురవే నమః.
తస్మై శ్రీ. మళ్ళీ చెప్పమ్మా, తప్పులు వస్తున్నాయి, మళ్ళీ చెప్పు. అనేక జన్మ సంప్రాప్త కర్మబంధ విదాహినే ఆత్మజ్ఞాన ప్రదానేన తస్మై శ్రీ.
ఆత్మజ్ఞాన ప్రదానేన తస్మై శ్రీ గురవే నమః.
స్టాండప్. నువ్వు కూర్చో, నువ్వు చెప్పు.
అనేక జన్మ సంప్రాప్త కర్మబంధ
బాగొత్తలేదు. కర్మబంధ దాకొత్తుంది.
కర్మబంధ
కర్మబంధ విదాహిని ఆత్మజ్ఞాన ప్రదానేన తస్మై శ్రీ.
అనేక గురవే నమః.
తప్పులు చెప్పొద్దు, నీట్గా చెప్పండి. Ready, one two three start. అనేక జన్మ సంప్రాప్త ఆత్మజ్ఞాన ప్రదానేన తస్మై శ్రీ శక్తి సమారూఢః తత్వమాలా విభూషితః భుక్తిముక్తి ప్రదాత చ తస్మై శ్రీ గురవే. ఇప్పుడు ఎన్నో శ్లోకం నేర్చుకున్నారు? ఓకే, ఇంకొకసారి చెప్పండి. జ్ఞానశక్తి సమారూఢ. Ready, one two three start. తత్వమాలా విభూషితః భుక్తిముక్తి ప్రదాత చ తస్మై. భక్తి కదమ్మా, భుక్తి. మళ్ళీ చెప్పండి, భుక్తి ముక్తి. మళ్ళీ పలకండి. ప్రదాత చ
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ పంచమోऽధ్యాయः.
ధ్యాయః వత్తుదాకి.
ధ్యాయः జ్ఞానకర్మ సన్యాసయోగः. అర్జున ఉవాచ సన్యాసం కర్మణాం కృష్ణ
పునర్యోగం చ శంససి యచ్ఛ్రేయ ఏతయోరేకం తన్మే బ్రూహి సునిశ్చిత్ తన్మే బ్రూహి సునిశ్చితం.
తన్మే బ్రూహి సునిశ్చితం.
Ready, one two three start. Om Srikrishna.
వాయిస్ గట్టిగా. అర్జున ఉవాచ. అందరూ ఒకేసారి. సన్యా అందరూ ఒకేసారి. తన్మే బ్రూహి సునిశ్చ. రాజా పైకి లేచి చెప్పమ్మా. కూర్చో, కూర్చొని చెప్పి.
సన్యాసం కర్మణాం కృష్ణ పునర్యోగం చ శంససి యచ్ఛ్రేయ ఏతయోరేకం తన్మే బ్రూహి సునిశ్చితం.
తన్మే తన్మే బ్రూహి
తన్మే బ్రూహి సునిశ్చితం.
సుని బ్రూహి లేదు, తన్మే బ్రూహి సునిశ్చితం. బ్రూహి హా దగ్గర ఆపేయాలి. రెడీ. తన్మే బ్రూహి సునిశ్చిత్.
తన్మే సునిశ్చితం.
మళ్ళీ చెప్పు.